ప్రకృతిలో లేనిది ప్రపంచంలో ఉన్నది ఒకటి అవినీతి.
హ్మ్.
అసలు అవినీతి చేయని పొలిటీషియన్ ఉంటే అదొక మిరాకిల్.
ఉంటే. ఓకే.
చాలామంది బయటపడకపోవచ్చు.
హ్మ్. కానీ అవినీతి అయితే చేస్తుంటారు.
అంటే అలాగని బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు, మనకు ఎన్నో ఇన్స్టాన్సెస్ కనిపిస్తున్నాయి అట్లా.
హ్మ్. తప్పదా? లేక చేస్తారా?
ఇక్కడ విషయం అసలు అవినీతి ఎందుకు చేస్తాడు మనిషి అనేది ఒక పెద్ద ప్రశ్న.
ప్రశ్న. ఆ!
ఇప్పుడు నేను ఒకసారి వాట్సాప్లో ఒక క్యాంపెయిన్ లాగా చేద్దాం దీన్ని, ఐస్ బకెట్ ఛాలెంజ్ అని ఒకటి అప్పట్లో వచ్చిందా,
అవునవును. అవునవును. హ్మ్.
అట నేను ఒకసారి అనుకున్నా ఇలా ఒక క్యాంపెయిన్ చేద్దాం, నేను అవినీతి పరుణ్ణి కాదు అని వీడియో తీసి నాకు పంపించాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది నా ఫ్రెండ్స్కి పంపిస్తే ఒక్క రెస్పాన్స్ ఇవ్వలే.
<laughs>
అప్పుడు నన్ను వాడు అడిగాడు, పెద్ద నువ్వు పెడతావా పెద్ద అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను పెడతాను పెట్టి పంపించాను.
హ్మ్. నేను అవినీతి కాదు. అవును.
తర్వాత నేను అడిగితే వాళ్ళు చెప్పారు, ఇప్పుడు వీడియో అని ఎప్పుడైతే పెడతావో అదొక ప్రూఫ్ అవుతుంది, ఎప్పుడన్నా ఒకసారి నేను అవినీతి చేసిన అనుకో నన్ను నేను కాంట్రడిక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. కరెక్టే. హ్మ్.
అంటే ఎప్పుడో ఒకప్పుడు అవకాశం వస్తే చేస్తారా అంటే చాలామంది మేబీ అంటున్నారు.
హ్మ్. అది కరెక్టే.
అంటే అవకాశం లేక నిజాయితీగా ఉన్నారేమో ప్రజలు, నిజంగా అవకాశం అంటూ ఉంటే maybe most of the people get corrupt అనేది ఒక అబ్జర్వేషన్.
వస్తే ఆ! హ్మ్.
ఎవరిని ఇన్సల్ట్ చేయడం కాదు కానీ నాకు అట్లా అనిపిస్తున్నది.
అవును. అనిపించిన టాపిక్ ఇది.
ఇది ఎలా ఉందంటే, తల్లి పిల్లవాడిని కొడుతుందంట.
హ్మ్.
ఎందుకు కొట్టింది? పక్కవాడి పెన్సిల్ దొంగతనం చేసుకొచ్చాడు.
దొంగ.
దొంగతనం చేయదు తప్పు కదా, నువ్వు కావాలంటే డాడీకి చెప్పు ఆఫీస్కి వెళ్ళి తీసుకొస్తాడన్నదంట. ఒక టైంలో this is our right అన్న ఒక ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మన మైండ్ని ఎట్లా ట్యూన్ చేస్తే అట్లా ట్యూన్ అవుతుంది అది.
హ్మ్.
సో నువ్వు చేసే పనికి ఒక జస్టిఫికేషన్ కనుక ఇచ్చుకోగలిగితే ఇంకా నీకు ఎప్పుడు తప్పు అనిపించదు.
హ్మ్. ఓకే. అది మనకు మనం. హ్మ్.
Robin Hood concept.
Yes. హ్మ్.
ఇప్పుడు నేను దొంగతనం చేస్తున్నా అంటే దొంగ అన్న భావన వస్తుంది.
హ్మ్. ఏ నా నా అవసరం కోసం నేను చేసుకుంటా.
అట కాకుండా కాదు, మోరల్ జస్టిఫికేషన్ వచ్చినప్పుడు అవసరం కోసం చేస్తున్నా అంటే అవినీతి.
ఆ!
ఇంకా అట కాకుండా నేను ప్రజలకి పంచుతాను, నేను
హ్మ్. ఆ! వీని దగ్గర దోచుకొని వేరేటోళ్ళకి పంచుతాను.
పటోళ్ళ సాహెబ్ అని ఒక అప్పుడు పూర్వీకులు పాడుకునేవాళ్ళు పాట.
హ్మ్. అవును.
సో అది కూడా అంతే, కథలు కథలుగా ఆయన గురించి. ఆయన ఎవరు? ధనికుల దగ్గర దోచుకుంటాడు, పేదవాళ్ళకి ఇచ్చేస్తాడు.
హ్మ్. అదొక టీమ్. ఇంకొక టీమ్ ఓన్లీ వాళ్ళ కోసమే వాళ్ళు.
అదే చెప్తున్నా.
హ్మ్.
సో మోరల్ జస్టిఫికేషన్ ఒకటి.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు రాబిన్ హుడ్ కానీ, లేకపోతే జెంటిల్మెన్ సినిమా, లేకపోతే కొండవీటి దొంగ.
హ్మ్. కొండవీటి దొంగ. ఓ బోలెడున్నాయి సినిమాలు.
ఒక సినిమా ఉంది హిందీలో, జిస్ దేశ్ మే గంగా బహతి హై.
హ్మ్.
చాలా గొప్ప సినిమా, ఎవరన్నా చూడొచ్చు ఆ సినిమా. జిస్ దేశ్ మే గంగా బహతి, రాజ్ కపూర్ది.
ఓహ్!
అందులో చాలా బ్యూటిఫుల్ సాంగ్, ఓ జిస్ దేశ్ మే గంగా బహతి హై. సో ఒక దొంగల ముఠా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీడు అత్యంత అమాయకుడు, మంచివాడు, దేనికి హాని చేయనివాడు.
హ్మ్. హ్మ్.
ఆ దొంగల ముఠాలోకి వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవ్రీడే రాత్రి గుర్రాలు వేసుకుని దొంగతనం చేసుకొని వస్తారు.
హ్మ్.
ఒక అమ్మాయి మీద వీడికి ఇష్టమవుతుంది, ఆ అమ్మాయి వీడిని ఇష్టపడుతుంది.
హ్మ్.
వీడు ఒకసారి అడుగుతాడు అనమాట, మీరు దొంగతనం చేస్తున్నారు కదా అంటే, అప్పుడు అక్కడున్న అందరు ముక్తకంఠంతో చెప్తారు, మేము దొంగతనాలు చేయట్లే. అక్కడ హిందీలో కాంటెక్స్ట్ ఇచ్చారనమాట, అమీరీ ఔర్ గరీబీకి బరాబరీ అన్నారు.
దాన్ని హ్మ్. ఓకే.
అంటే ధనికులని చాలా దగ్గర డబ్బు ఉంది వాళ్ళ దగ్గర, బీదవాళ్ళ దగ్గర ఏమీ లేదు.
అన్ అది తీసుకొని
ఇక్కడ కొంత తీసుకొచ్చి ఇక్కడ కొంచెం మేము పెంచుతాం అది.
ఈక్వల్ చేస్తా.
So we are doing a social service అదనమాట. అది అతను నమ్మి అతను కూడా దొంగతనాలకు పోతాడు.
హ్మ్.
అంటే మోరల్ జస్టిఫికేషన్ ఇచ్చారు కదా.
ఆ!
అయితే ఒకానొకసారి వెళితే ఒక పెళ్ళికి వెళ్ళి ఆ పెళ్లి కూతురు నగలతో సహా తీసుకొచ్చి ఒకరిద్దరు చంపేస్తారు కూడా.
హ్మ్. హ్మ్.
మొదటిసారి అతను హిట్ అవుతుంది.
ఇది కరెక్ట్ కాదు.
మొదటిసారి ఆ హీరోయిన్ సన్నివేశం ఉంటుంది, మొత్తం నగలేసుకొని వస్తుంది హీరోయిన్.
హ్మ్.
ఎలా కనిపిస్తున్నా అంటే నువ్వు విధవలా కనిపిస్తున్నావు అంటాడు.
హ్మ్.
ఆ తర్వాత వాడు అక్కడి నుంచి వాడు ఒక అనామకుడే కామన్ మ్యాన్ ఒక స్టాండ్ తీసుకుంటాడు, ఏదేమైనా మీరు అవినీతి చేయడానికి, దొంగతనం చేయడానికి వీల్లేదు.
హ్మ్. వీళ్ళే.
సో ఏదైనా వేరే వాళ్ళది నువ్వు లాగేసుకుంటున్నావు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా గిల్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ నువ్వు లాగేసుకుంటున్నావు అని తెలిస్తే చట్టాలు ఉన్నాయి ఎలాగూ. సో నువ్వు కోర్టుకు పోయినా నీది తప్పు అని అనిపించకూడదంటే నువ్వు ఒక మోరల్ జస్టిఫికేషన్ ఇచ్చుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు.
హ్మ్.
జైలుకి వెళ్ళింది ఎలా వెళ్ళాడు? భగత్ సింగ్ వెళ్ళాడు, నేను వెళ్తా అంట.
వెళ్తా.
This is moral చెప్తున్నారు అట్లా మీడియాలో.
ఆ!
They are preparing a campaign.
media. హ్మ్.
Arvind Kejriwal మీడియాలో మాట్లాడితే ఇటుపక్క భగత్ సింగ్ ఫోటో ఉంటుంది, ఇటుపక్క మహాత్మా గాంధీ. అంటే వాళ్ళు జైలుకి వెళ్ళారు, నేను జైలుకి వెళ్తున్నాను.
నువ్వు వెళ్తావు.
ఎందుకు వెళ్తున్నావు అనేది చెప్పరు.
అంతే.
ఎందుకు వెళ్తున్నావు అనేది ప్రజలకు తెలుసు అనుకుందాం.
హ్మ్.
అది అబద్ధపు కేసు, మా మీద కావాలని మీకు సేవ చేయకుండా చేయడానికి కొందరు పన్నిన కుట్రలో భాగంగా ఇది నిరంతరం చెప్పడం వల్ల అది నిజమవుతుంది.
హ్మ్. కుట్ర. హ్మ్. జనాలకి ఏదో ఒక రోజు ట్రిగ్గర్ అయితది.
అంటే జనాలని కమోఫ్లేజ్ చేయాలి.
హ్మ్.
ఇది ఎప్పుడు నడుస్తుంది.
భూమి ఉన్నంత కాలం.
ఇప్పుడు జగన్ గారు జైలుకి వెళ్ళినప్పుడు 14 నెలలు నేను అప్పుడు చాలా ఎరుకలో ఉన్నా.
హ్మ్. హ్మ్.
పర్సనల్గా ఆసక్తి ఏం లేదు పాలిటిక్స్ అంటే.
హ్మ్. కానీ జస్ట్ చూసారు.
ఒక ముఖ్యమంత్రి కొడుకు జైలుకి వెళ్ళాడే, దానికి బలమైన ఆధారాలు ఉన్నాయి, వైట్ కలర్ స్కామ్ ఏదో జరిగింది, whatever it may be, అది ఇంకా మూతపడలేదు case, still it is open. నేను అసలు ఏం ఆశ్చర్యపోయానంటే, మనం ఉండేది ఇక్కడే మలక్పేట ఏరియా, అతన్ని పెట్టింది కూడా ఇక్కడ చాదర్ఘట్ దగ్గర జైలు.
వాళ్ళకి హ్మ్. చాలా ఓకే.
అదేం చేసి మన చంచల్గూడ జైలు.
చెంచల్ కూడా వచ్చాయి.
ఎంత పెద్ద ర్యాలీ తీశారు తెలుసా, అతిపెద్ద ర్యాలీ అది. So it's a pre planned event.
release చేయాలి. ఆ!
Release అయిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరు ఇంకోసారి అట్లా చేయొద్దు, నువ్వు తప్పు చేశావు అన్నావు అనుకో, క్యారెక్టరే పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఒక మోరల్ జస్టిఫికేషన్ బిల్డ్ చేశారు అన్నమాట. అసలు ఇతను ఏం చేశాడు అనే దాంతో ఒకవేళ తప్పు చేస్తే అతను బాధపడాలి కదరా, అతను నిజాయితీపరుడు కాబట్టి అంత హుందాగా ఉన్నాడు
ఇంత ఓరి దేవుడా!
అని చెప్పడానికి ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది.
హ్మ్.
రెండోది బయట నుంచి జరుగుతుంది ప్రాపగండా, లోపల ఆ వ్యక్తి కూడా తనకు తాను ఒక మోరల్ జస్టిఫికేషన్ ఇచ్చుకోకపోతే చచ్చిపోతాడు.
లోపల నుంచి. హ్మ్.
గిల్ట్ వచ్చిందనుకో, నువ్వు ఈ అవమాన భారంతో నువ్వు బతకడం కష్టమైపోతుంది.
ఇగ కష్టం.
అందుకని ఏం చేస్తారు, థిక్ స్కిన్ అయిపోతారు అనమాట.
హ్మ్.
జైలుకి వెళ్ళినా తప్పేమీ లేదు, నా తప్పేముంది, వ్యవస్థ అట్లా నన్ను మోసం చేసిందంతే.
హ్మ్.
వచ్చిన అందరికీ వీళ్ళదే చెప్తారు, పక్క వాళ్ళదే చెప్తారు, అందరితో అదే చెప్పిస్తారు. తద్వారా ఇప్పుడు నేను చూస్తున్న కోర్టు వివరాలు, కోర్టు ఆర్డర్, ఇన్ని కోట్లు తిన్నాడు, ఎవ్రీథింగ్ అయినా సరే అక్కడికి వెళ్తే అదంతా కోర్టును కొనేశారండి. మీకేం తెలుసు,
ఏమనంటే రామదాస్ పర్లేదు.
నువ్వు బచ్చగాడు, నీకు తెలియదబ్బా, నువ్వు బయట ఉన్నావు కాబట్టి అనుకుంటున్నావు. జడ్జి, లాయర్లు అంటే అది కాదు సార్, మీరు రాతి ఉంది కదా, కోర్టు ఆర్డర్లో ఉంది, అదంతా జడ్జిని కూడా కొనేశారు.
ఆ గొప్పోళ్ళతో పోల్చుకుంటాడు. వచ్చింది. ఆ! ఉంది.
అట్లా నా క్యారెక్టర్ని బట్టి నేను ధైర్యం నాకు పోదు, నేను నిజాయితీ పరుణ్ణి, నిజాయితీగానే ఉంటాను, నేను ఇంకా పోరాడతాను.
రామదాసు పడ్డాడు జైలు, వీళ్ళు పడ్డారు అని చెప్తారేమో.
వాళ్ళు 60 కోట్లను రాశారు, నేను చెప్పేది అది ఓకే, నేను చెప్పేది జస్టిఫికేషన్ ఎట్లా, ఇదంతా అబ్జర్వేషన్ చేస్తే తెలుస్తున్నది.
ఆ! జస్టిఫికేషన్. హ్మ్.
అయితే ఇదంతా సూపర్ఫిషియల్.
హ్మ్.
కానీ మనం డిస్కస్ చేయాలనుకున్న పాయింట్, నా క్యూరియాసిటీ ఉన్న పాయింట్, అసలు ఎందుకు అవినీతి చేస్తాడు మనిషి అంటే, నేను ఒక బుక్ చదువుతున్నా పొద్దునుంచి, అందులో 2 నిర్వచనాలు కనిపించింది.
అవన్నీ. హ్మ్.
మిస్టర్ ఖాన్ అనే ఒక వ్యక్తి, అంటే వీళ్ళంతా అవినీతి అంటే corruption is corruption whether it is India or America.
Okay.
ఇక్కడ కరప్ట్ చేసే మైండ్ సేమ్,
చేసే మైండ్ సేమ్. బుక్ పేరేంటి?
జస్ట్ కరప్షన్ అంతే.
Corruption. Okay.
Corruption and state policy, అసలు కరప్షన్ ఎట్లా అసలు వస్తుంది అనేది ఊరికే ఇక్కడ ఒక చిన్న డెఫినేషన్ చదువుతా.
okay. వస్తది.
ఎక్కడ పోయింది డెఫినేషన్, బట్ చదువుదాం.
హ్మ్. ఆ! ఇక్కడ కరప్షన్ సమ్ డెఫినేషన్ అని వచ్చింది.
ఇక్కడ
దాని పైకెళ్ళండి. ఆ!
The issue.
ఒక పేరుతో సహా డెఫినేషన్ అది సార్. ఇక్కడ సో ముస్తాక్ ఖాన్ అనే ఒక వ్యక్తి డిఫైన్ చేశాడు. అది whatever it may be, behaviour that deviates from the formal rules of conduct governing the actions of someone in a position of public authority because of private regarding motive such as wealth, power and status. Corrupt అవ్వడానికి మూడే కారణం, wealth, power and status.
హ్మ్. State.
So ఇప్పుడు నీ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా నీకు తృప్తి ఉండదు
హ్మ్. హ్మ్.
అస్సలు. అంటే నీకు ఇప్పుడు కామన్ మ్యాన్ ప్రయత్నం చేస్తే ఒక బీరువా కొనుక్కుంటే చాలు, ఒక ఫ్రిడ్జ్ ఉంటే చాలు,
హ్మ్. అంతే. ఓ ఫ్యాన్ ఉంటే చాలు.
బేసిక్.
హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర ఎంత డబ్బు వచ్చేసిందంటే ప్రపంచంలో ఉన్న బెస్ట్ ఎమ్యూనిటీస్ అన్నీ నువ్వు క్రియేట్ చేసుకున్నావు.
హ్మ్. క్రియాజ్.
What next?
Best car ఏంటిది?
అవన్నీ అయిపోయినాయి.
హ్మ్. ఓ
అప్పుడు నీకు కావాల్సింది నిన్ను తృప్తినిచ్చేది మూరే. పవర్ అంటే అధికారం నీకు శక్తినిస్తుంది.
శక్తి.
స్టేటస్ అంటే నేను రాగానే 100 మంది లేచి నిలబడాలి.
హ్మ్.
నీకు ఇంట్లో ఉన్న బెంచ్ కార్ కిక్కియదు, ఎందుకంటే అది వస్తువు అది.
ఈ వస్తువు అవన్నీ అయిపోయి దాటేసినాం.
సో మనిషి అల్టిమేట్గా మనిషిని రూల్ చేయాలనుకుంటున్నాడు.
హ్మ్. ఓకే.
దానికి ఏకైక మార్గం ఇది ఒక్కటే. సో డబ్బు ఉంటే అవన్నీ ఎస్టాబ్లిష్ అవుతాయి.
హ్మ్.
తర్వాత మైండ్కున్న ఒకానొక మిస్టరీస్లో ఎంత డబ్బు నీకు తృప్తినిస్తుందో తెలియకపోవడం.
హ్మ్.
మనకు చిన్నప్పటి నుంచి చెప్పలేదు.
చెప్పలేదు.
ఎంత బట్టుందో చెప్పారు, 6 గజాల నేల, లేకపోతే ఇంత ఇల్లు చాలు, లేకపోతే ఒక 2 మీటర్ల బట్ట అయితే సరిపోతుంది.
హ్మ్. మీటర్ల డ్రెస్ సరిపోతుంది. ఓ 2 డ్రెస్సులు, 3.
ఎంత డబ్బు డబ్బు అనేది ఎవరికి తెలియదు.
హ్మ్. ఇది ఆల్మోస్ట్ ఉన్న మన తాత ముత్తాతల అంత ఇప్పుడు భూమి పుట్టినప్పటి నుంచి ఒకటి రౌండ్ ఫిగర్ ఏం లేదు అసలు డబ్బు గురించి.
అదే ధ్యానపూర్వకంగా నువ్వు డబ్బును చూస్తే నీకు తెలుస్తుంది డబ్బు ఒక అవసరమని, డబ్బు ప్రపంచాందని, డబ్బు మనిషి సృష్టించిందని, డబ్బు వల్ల ఆనందం రాదని.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా నేను ఈ సమాజంలో ఫ్లెక్సిబుల్గా జీవించడానికి, ఈజీగా అందరితో కమ్యూనికేట్ అవ్వడానికి డబ్బు బేసిక్ నీడ్ అంతవరకు.
హ్మ్. డబ్బే.
డబ్బు అవసరం మాత్రమే, కానీ డబ్బు అధికారం కోసం కాదు, లేకపోతే వ్యామోహం కాదు, దానిపై మమకారం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డబ్బు అనేది నీ ఐడెంటిటీని ఇచ్చే ఒక వస్తువు కాదని తెలుసుకున్నప్పుడు నీకు ఎంత అవసరం అంత తీసుకుని వాడుకుంటావు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న అనంతమైన డబ్బు అసలు డే టు డే లైఫ్లో వాళ్ళకి డబ్బే అవసరం లేదు.
హ్మ్.
అలాంటి వ్యక్తి ఇంటికి వస్తే వీళ్ళే ఖర్చు పెట్టి మరీ వాడికి ఇస్తారు, వద్దన్న ఇస్తారు అట్లా.
హ్మ్. హ్మ్.
సో అవినీతి అనేది ఎక్కడ పుడుతుంది, ఎందుకు పుడుతుంది అనేది ఒక పెద్ద సబ్జెక్ట్.
సబ్జెక్ట్. హ్మ్.
నా డౌట్ ఏంది, అసలు అవినీతి చేయకుండా అసలు మనిషి ఉండగలడా? సో అవినీతి నువ్వు చేయకూడదంటే నీకు ఖచ్చితంగా ప్రపంచ జ్ఞానము, ప్రపంచంలో నువ్వేమిటి, ప్రకృతిలో నువ్వేమిటి, నీ యొక్క ఎగ్జిస్టెన్స్ యొక్క మూల సూత్రం ఏమిటి, దానికి డబ్బుకి ఏ సంబంధం లేదని ఒక అవగాహన వస్తే తప్ప నువ్వు కరప్ట్ చేయవు.
ఇది ప్రకృతి. హ్మ్.
అదర్వైజ్ నువ్వు ఖచ్చితంగా కరప్షన్ చేస్తావు.
ఈ రెండిటి లేక.
అవకాశం లేక. నేను ఒకసారి నమస్తే. అదేంటి మన ఈ జగన్ కేసు అయినప్పుడే
హ్మ్.
నేను ఆటోలో వస్తున్నా, చూసావా భయ్యా ఎంత కరప్షన్ చేశాడంటే నాకు కూడా తెలియదు. అప్పుడు అతను అన్నాడు, అవకాశం ఉంటే నేను కూడా చేస్తుంటాను.
అంతే అవకాశం ఏముండదు.
ఎవడు దొక్కుతాడు భయ్యా రోజంతా ఆటో,
అంతే కదా!
మా సుడి బాలేక మొక్క స్కామ్ చేసింది ఏమో 100 కోట్లు వెనకేసుకున్నాం అనుకో, పోతే పోయింది 3 సంవత్సరాల జైలు, బయటకు వచ్చి అనుభవించవచ్చు అన్నాడు.
హ్మ్. జైలు. ఇది చాలా మంది నేను కూడా ఒక్కొక్క రోజు అప్పుడప్పుడు అనుకునేదాన్ని ఇదివరకి. ఓ 4 ఇయర్స్ బ్యాక్. ఏముందబ్బా! ఒక్క ఛాన్స్ వస్తే <chuckles> ఆ!
అదే అందరికీ ఉంటుంది అట్లా.
అనుకునేదాన్ని అంటే అప్పుడు.
ఇప్పుడు ఈ డబ్బు కావాలి, లోపాయకారిగా చాలా దారులు ఓపెన్ చేసుకున్నాడు మనిషి,
హ్మ్. ఓకే.
అంటే ఇండివిజువల్ లెవెల్లో లోపాయకారి.
ఇండివిడ్యువల్. ఓకే.
ఇప్పుడు నేను ఎవరు వచ్చినా చెప్తాను, నాకు గొప్ప లక్ష్యం ఉందండి, మా గురుగారి పేరు మీద ఒక ఆశ్రమం పెట్టాలి, ఆ దేవుడే ఇప్పిస్తాడు ఎక్కడో ఎలాగో.
కరెక్టే. హ్మ్. హ్మ్. <chuckles>
ఇదంతా లోపాయకారి. నువ్వు డిక్లేర్ చేయ, నాకు అవసరం లేదు, నాకు బేసిక్ నీడ్ తప్ప నాకు డబ్బుతో పని లేదని చెప్తే అయిపోతుంది.
అయిపోతుంది. హ్మ్.
నేను ఒక వేణుగారితో కాన్వర్జేషన్ వచ్చినప్పుడు నేను చెప్పాను,
హ్మ్.
సో డబ్బు ఏదో ఇస్తాను, నాకు డబ్బు వద్దని, దానికి ఏంది, నాకు డబ్బు అవసరం లేదన్న, నాకు కావాల్సిన బేసిక్ నెసెసిటీ నేను ఎర్న్ చేసుకుంటా, అది వస్తుంది పెయింటింగ్ వస్తే లేదా పుస్తకం అమ్మితే.
లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండింటికి డబ్బు కావాలి నాకు అంతే. అది ప్రతి మనిషి చేయదగ్గది.
హ్మ్.
గొప్ప గొప్ప లక్ష్యాలు కావు. ఇప్పుడు దానికి నేను 1000 ఫీట్ల విగ్రహం పెడతా, దానికి ఇప్పుడు నేను బడ్జెట్ వేస్తే 6000 కోట్లు అవుతుంది, జీవితకాలం పని చేయొచ్చుగా,
దానికి కుదరలేదు. అది ఆ!
చేయొచ్చు, అందరిని అడగొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈమె వచ్చింది ఈమెను అడగొచ్చు, మెల్లమెల్లమెల్లగా ఎవరో ఒకరు దాన్ని సమర్థించే వాళ్ళు దొరుకుతారు, ఒక కమిటీ ఫామ్ అవుతుంది, దానికోసం ల్యాండ్ చూస్తారు.
హ్మ్. దొరుకుతారు. హ్మ్.
ఏది నీది కాదు, but you become the centre.
సరే. హ్మ్.
So అట్లా కాకుండా నేను ఆయనతో చెప్పినప్పుడు అవేమో గొప్ప గొప్ప లక్ష్యాలు, గొప్ప గొప్ప లక్ష్యాలే, గొప్ప గొప్ప మనుషులు అవసరము, డబ్బు ఉన్న వాళ్ళు అవసరం.
హ్మ్.
ఇప్పుడు నేను పెట్టుకున్నది ఒక పెయింటింగ్ అండ్ ఒక పుస్తక రచన.
హ్మ్.
ఈ రెండు కనుక నా లైఫ్లోకి వెళ్ళి తీసేస్తే అసలు నాకు డబ్బే వద్దు.
హ్మ్. హ్మ్.
I don't have to earn money at all.
ఏమని?
నెలంతా నేను ఏదో కొన్ని పుస్తకాలు సేల్ అయినా, రోడ్ల మీద కూర్చొని బొమ్మలు వేసుకున్నా, నేను గౌరవంగా హాయిగా ఎవరి మీద ఆధారపడకుండా తినడానికి కావాల్సిన డబ్బు వస్తుంది.
ఒక్కసారి. హ్మ్.
రెండోది, ఆ డబ్బు ఎర్న్ చేయనప్పటికీ ఎవరో ఒకరు నాకు ఇంత భోజనం పెడతారు, నేను వాళ్ళకి సర్వీస్ చేస్తా, అంటే అంటూ అడుగుతున్నాను అది.
హ్మ్. ఏదో ఒకటి. హ్మ్.
అంటే I'm against begging.
హ్మ్.
So donation తీసుకోవడం అండ్ బెగ్గింగ్ నా దృష్టిలో ఆల్మోస్ట్ సేమ్. నువ్వు ఒక కాజ్ తీసుకో, కాజ్ పెట్టి తీసుకుంటున్నావు మనీ, నువ్వు ఫిజికల్గా అతనికి ఏమి ఇవ్వట్లే, నువ్వు ఓన్లీ ఒక నమ్మకాన్ని ఒక విశ్వాసాన్ని అంటగడుతున్నావు, మోరల్ జస్టిఫికేషన్ ఇస్తున్నావు.
ఓకే. హ్మ్. హ్మ్. Just yes.
So అప్పుడు నేను అతని ముందు నాకు ఇంకో క్లారిటీ వచ్చింది అన్నట్టు.
హ్మ్.
అంటే మీ వల్ల నేను ఈ వ్యాఖ్య చేయగలుగుతున్నా, మీరు అడగకపోతే ఈ థాట్ వచ్చేది కాదు, ఉంది అది, కానీ స్టేట్మెంట్ ఇస్తున్నా.
హ్మ్.
పుస్తక రచన అండ్ పెయింటింగ్ ఈ రెండు నేను జీవితకాలం చేద్దాం అనుకుంటున్నా.
And painting. హ్మ్.
ఒకవేళ ఈ రోజే కనుక ఆపేస్తే ఇంకా నాకు డబ్బు అవసరం లేదు.
హ్మ్.
సో డబ్బు నాకొద్దు, పుస్తక ముద్రణ కోసం మాత్రమే కావాలి.
కావాలి. హ్మ్.
సో పుస్తక ముద్రణ అనేది వేల కోట్ల ప్రాజెక్ట్ కిందికి రాదు.
హ్మ్.
అది 2,00,000 5 వేసుకున్నా.
హై టైం 2 లక్షలు ఒక మంచి క్వాలిటీ బుక్ చేయాలంటే. సో ఆ 2 లక్షల కోసం నేను ఎవరి మీద ఆధారపడక్కర్లే, I can మేక్.
హ్మ్.
రెండవది, దాంట్లో కొంచెం తక్కువ అయితే ఎవరిని ఇచ్చినా కూడా అది ఒక డొనేషన్ ఇచ్చినట్టు ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే పుస్తకాలు ముద్రిస్తే నేను ప్రతిగా ఏదైనా ఇచ్చేస్తాను, దానికి కొన్ని పుస్తకాలు ఇస్తాను, ఒక పెయింటింగ్ ఇస్తాను, రుణశేషం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు మనం డొనేషన్ తీసుకుని ఒక పెద్ద విగ్రహం పెట్టారనుకుందాం, తిరిగి ఇచ్చేది ఏమి ఉండదు.
హ్మ్. అవును.
జస్ట్ నీ ఈగో సాటిస్ఫై అవుతుంది, నేను ఇచ్చాను, మన దాతల్లో మన పేరు కూడా ఉంది.
ఆ! అది మనమే చెప్పుకోవాలి అప్పుడు.
ఆ ఇచ్చిన వాళ్ళకి స్పెషల్ ఎంట్రీ ఉంటుంది, ఇచ్చిన వాళ్ళని గురువు గారు ఎప్పుడన్నా కలుస్తారు.
హ్మ్. బ్లెస్సింగ్స్
ఇదంతా కరప్షనే.
బ్లెస్సింగ్స్.
జీవితంలో అసలు అటువైపు వెళ్ళొద్దు.
హ్మ్.
సో అక్కడి నుంచి తీసుకున్న స్టాండే ఇది. జీవితంలో సంస్థ వద్దు అనడానికి కారణం అది. సంస్థ పెట్టావా ఏదో విధంగా జస్టిఫికేషన్ వస్తుంది, ఇంకా తప్పదు కదండి అనేది వస్తుంది.
అది కరెక్ట్ అవ్వాల్సిందే. హ్మ్. హ్మ్. అంతే.
సంస్థ పెడితే ఆఫీస్ వస్తుంది, ఆఫీస్ పెడితే మనుషులు అవసరమవుతారు, మనుషులు వచ్చినాక ట్రస్ట్ వస్తుంది, ట్రస్ట్ వచ్చినాక మైండ్స్ వస్తాయి, మైండ్స్ వచ్చినాక వాళ్ళని నువ్వు ఆర్గనైజ్ చేయాల్సి వస్తుంది.
మనుషులొస్తారు. హ్మ్. హ్మ్. ఇగ రకరకాల.
సో రన్ చేయాలంటే డబ్బు అన్ని, ఇంకా ఇప్పుడు 6 మంది ఉన్నాం, పని చేస్తున్నాం, డబ్బు కావాలి కదా.
అవునవును.
ఇప్పుడు నేనేం చేస్తా చూడు, ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి కరప్షన్ ఎట్లా చేయొచ్చు ఊరికే సరదా చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఎవరు వచ్చినా చెప్తాను, నా లక్ష్యం ఒకటే అబ్బా, రోజుకి 500 మందికి భోజనం పెట్టాలంతే, నేను ఆకలి తోటి చూడలేను, నా దగ్గర లేవు డబ్బులు, I'm only selling the concept.
హ్మ్. నేనొచ్చా 2000 ఇస్తే.
ఇప్పుడు వచ్చా ఇప్పుడు అంటే తర్వాత ఇంకో బాలాజీ వచ్చి ఇచ్చాడు 500 అనుకుంటున్నాను, కానీ ఆ దైవం నా మీద కరుణ చూపించట్లేదు, 10 మందికే నడుస్తుంది ఇప్పుడు, ఇంకోటి సరైన వసతి లేదు, కథ లేదు, కానీ నాకు ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది నిరంతరం మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్ 10 ఏళ్ళ తర్వాత ఒక దుకాణం ఎస్టాబ్లిష్ అవుతుంది, నీకు దాతల్లో వస్తారు, నువ్వు మింగి తింటావు, వాళ్ళు తింటారు.
అన్నీ వేస్తారు. హ్మ్.
ఓవరాల్గా అన్నదానం నడుస్తుంటుంది, కానీ దాని
ఇప్పుడు నీకు 4 టూ వీలర్ కారు పోయేప్పుడు పెద్ద ఇన్నోవా వస్తది.
వస్తుంది అంతే.
క్యారవాన్ వస్తది.
ఇదంతా డొనేషన్ నాది కాదన్నట్టే ఉంది, but you are giving a justification to it అనేది సారాంశం. ఏదేమైనా ఈ అవినీతి అనేది లేదా కరప్షన్ అనేది it is very difficult to define.
ఇక దీనికి
అది థాట్తోనే మొదలవుతుంది.
మొదలు.
మన చిన్నప్పటి నుంచి విద్యా వ్యవస్థలో ప్రపంచం అనేది అవసరమని చెప్పకపోవడం వల్ల, ప్రాపంచిక విషయాల్ని నీవు ఐడెంటిటీగా చేసుకోవడం తప్పు అని చెప్పకపోవడం వల్ల కరప్షన్ వచ్చింది అనేది నా యొక్క లాజికల్ కంక్లూజన్.
యెస్.
దానికి సూపర్ఫిషియల్ ఆన్సర్స్ చాలామంది ఇచ్చున్నారు, అవి ఏవి వర్కౌట్ కావు.
ఎందుకంటే ఈ ప్రకృతి ప్రపంచం అనేది ఇప్పటివరకు ఎవరు చెప్పలేరు ఈసా. అదే మెయిన్.
ఆశ్చర్యం, నిన్న సద్గురు సుబ్రహ్మణ్యం గారి పుస్తకం చూస్తే ఎగ్జాక్ట్లీ నేను చెప్పిన కాన్సెప్ట్ ఆయన ఇలా చెప్పాడు.
అది చెప్పలేదు కాబట్టి.
ప్రపంచాన్ని లోకం అన్నాడు, ప్రకృతిని గురువు అన్నాడు.
హ్మ్. గురువు. ఓకే. ఓకే.
ఈ అన్ని స్టేట్మెంట్స్ అంటే వ్యక్తివి కాదంతే, సత్యం ఇదా.
అంతే. లాస్ట్‌లో ఒక 16 ఆయన చెప్పినవి ఉన్నాయి. లాస్ట్ పేజీలో.
హ్మ్. ఇవి ఫాలో అయితే ఇంకా చాలు. అంటే ఫాలో మీన్స్ అది వన్ వర్డే ఉంది.
ఇవన్నీ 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 16 గానే కావు అసలు, ఇది ఒకటే ఒకటే.
ఆ! హ్మ్. అంటే ఒకటే. అంటే పాయింట్ వైస్‌గా రాసారు.
అట్లా అట్లా ఉంది.
ఆ!
ఇది ఆయన చేసలే 18 ఇవి భక్తులు చేశారు.
హ్మ్.
ఇది ఆయన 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 చెప్పినవి కాదు, ఆయన చెప్పాడు ఆసువుగా.
వచ్చా. నేను ఆ లాస్ట్ లాస్ట్ హ్మ్.
భక్తుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ 18 ముఖ్యమైనవి, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిదీ ముఖ్యమైనది.
హ్మ్. ఓకే. ఓకే. నేను లాస్ట్ పేజ్ నుంచి చూసా.
అది
చూసి ఈ 18 అరే భలే ఉంది అని చెప్పి
ఇది ఎట్లుంటుందంటే, ఎవరెస్ట్లో మనకు పార్ట్ నచ్చుతుంది,
<laughs>
ఆర్ట్ గ్యాలరీలో మనకు పెయింటింగ్ నచ్చుతుంది, అది మన చాయిస్.
అంతే. అంతే.
అది బాగుందని కాదు, నీకు నచ్చింది అంతే.
తిరిగేస్తున్నా ఫస్ట్ పేజీ చదివిన తర్వాత లాస్ట్‌కి చూసాను. చూస్తే అరే ఇతనే ఏంటి బావుంది ఇది అని అనుకోని చూసాను. బావుంది. సో
రమణ తాత చెప్తున్నాడు, కరప్షనే లేదు, ఏం అక్కర్లేదు అసలు.
హ్మ్. ఏం పర్లేదు.
అంటే నీ ఇప్పుడు చూడు, నీ ఒక హోదా అనుభవించిందో, నీకు ఒక సంతోషం వచ్చింది, 5 ఏండ్లు ఉంది అది, ఇప్పుడు 5 ఏండ్లు పోయింది, ఇంత దరిద్రం అది.
హ్మ్. పడిపోయింది. హ్మ్.
అటు కాకుండా నిజమైన ఆనందాన్ని పట్టుకుంటే ఇక జీవితంలో పోదు అది.
కానీ తెలియట్లే కదా వాళ్ళకి.
ఉంది, ఇష్టం లేదు, నా ఇష్ట ఆసక్తే లేదు.
ఇష్టం. ఆ! ఓకే. ఓకే. ఆ!
ఎందుకు 100 మంది నమస్తేలు పెడితే నీకు తృప్తి వస్తుంది అని అబద్ధం అని తెలుసుకుంటేనేమో అవసరం లేదు ఇంకా.
అది. హ్మ్. కానీ అదే కిక్ అనుకునే వాళ్ళకి మనం చెప్పలేమింకా. ఆ!
మా ఊర్లో సారు ఉండేవాళ్ళు, ఎవరు ఎక్కడ వీధిలో పోయినా ఊరికి ఇట్లని ఇట్లనే వాడే. అట్లంటే అందరు ఆయనకు హాయ్ చెప్పేవాళ్ళు, నమస్తే నమస్తే బాగున్నావు తమ్మి అనేటోడు.
ఆ!
నేను ఒకసారి అడిగాను, నేను ఫస్ట్ నమస్తే పెట్టను, ఊరికి చేయంట, వాళ్ళు స్పందిస్తే నేను అప్పుడు వాళ్ళు నాకు నమస్తే పెట్టను, గట్టిగా మాట్లాడతా.
నేను చూసా. హ్మ్. హ్మ్. కానీ బావుంది ఇది. అంటే అవినీతి వెళ్ళాలి అంటే చాలా డెప్త్ పాయింట్ గాని ఒకటే కన్‌క్లూజన్ భలే వచ్చా.
నేను అన్వేషించింది మనకి ఇంటర్నెట్లో రకరకాల కారణాలు చెప్తున్నారు.
హ్మ్. ఇది బావుంది. హ్మ్. బట్
నేను చాలామందితో మాట్లాడితే అన్ని సూపర్ఫిషియల్. నాకు అర్థం చిన్నప్పుడు మనకు చెప్పలే, డబ్బు అనేది మనకు ఉపయోగపడే వస్తువు తప్ప డబ్బు దాని ద్వారా వచ్చే ఏ వస్తువు నీ ఐడెంటిటీకి సంబంధించి కాదు.
హ్మ్. హ్మ్.
Don't get identified with money. కోటీశ్వరుడు బీదవాడు ఇద్దరి దగ్గర డబ్బు అంతవరకు.
హ్మ్.
సో ఆ డబ్బు ద్వారా వచ్చే గుర్తింపు నిజమైన గుర్తింపు కాదు అని మనకు చిన్నప్పుడే చెప్పి ఉంటే,
వాళ్ళకి తెలిస్తే కదా చెప్పండి.
చెప్పి ఉండి ఎప్పుడైనా పోనీ ఎవరో ఒకరికి తెలుసు, రమణ తాత చెప్పాడు అట్లా ఎవరిదో ఒకరిది ప్రతిరోజు జెండా వందనం అయిపోయిన తర్వాత జనగణం అయిపోయిన తర్వాత ఇది కూడా డబ్బు ద్వారా వచ్చే గుర్తింపు అబద్ధము అని చెప్పి ఉంటే, ఇంట్లో కూడా ప్రతి మర్చిపోదురా డబ్బు అనేది జస్ట్ అవసరాని కోసమే, మా నాన్న 10,000 సంపాదిస్తున్నాడు, ఆయన క్లర్క్ అయి ఉండొచ్చు, ఇదంతా ప్రపంచం గుర్తింపు అది.
ఆ! ఆ! ఏమైపోయిందంటే ఏమైపోయింది? అమ్మో! హ్మ్. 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 కానీ
ఆయన క్లర్క్ కాదు, ఆ 10,000 ఆయన విలువని జడ్జి చేయవు.
హ్మ్.
వీటన్నిటికి అతీతమైన మహనీయుడే మీ డాడీ. వాళ్ళు ఇట్లా చెప్పింటే నువ్వు బాగుంటావు అసలు.
<laughs> ఇప్పటి నుంచి స్టార్ట్. ఇప్పుడు మనమైనా అహా!
అది ఎప్పటికి జరగదు అది.
లేదు, మనం మనకు తెలిసిన వాళ్ళకి చెప్పామనుకో అట్‌లీస్ట్ <laughs>
చెప్పు చూడు, చెప్పి చూడు.
సరే మరి.
Okay, bye.
ఇంకోటి ఏదో చెప్పామని అవినీతి చేయకుండా ఉండేరు, కంటిన్యూ, బాగుంటుంది అది. బాయ్.
చేసేవాళ్ళు చెయ్యండి.
చేయాలి చేయాలి అంటే
అవినీతి.